హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కార్తీక పౌర్ణమి.
ఈరోజు చాలా స్పెషల్ డే ఏంటనుకుంటున్నారా?
కార్తీక మాసంలో చాలా పరమ దినమైన రోజు,
ఇవాళ కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి శుక్రవారం.
చాలా మంచి రోజు. ఈరోజు కార్తీక మాసంలో గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకుని దైవ దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. అంత మంచి దినం ఈరోజు. అందుకని శుక్రవారం కూడా కలిసి వచ్చింది, అంత బాగుంది. ఇప్పుడు నేను గుడికి వెళ్ళడానికి స్టార్ట్ అవుతున్నాను. నేను మా వారు కలిపి గుడికి వెళ్తున్నాము. ఇక్కడికి వెళ్ళి మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకున్నాము. మా అమ్మాయి వాళ్ళ పేరుని ఇద్దరికి తలో ముగ్గురికి మూడు పేర్లు చెప్పుకుని మొత్తం గోత్రనామాలు చెప్పుకుని మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకుని, ఆ రామలింగస్వామి గుడి ఉందండి, ఆ శంకరమఠం రోడ్ని. ఆ రామలింగస్వామి గుడి చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో నేను ఎప్పుడు తప్పకుండా వెళ్తాను. అక్కడికి వెళ్ళి మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకున్నాము హాయిగాను. చాలా చాలా బాగా జరిగింది. అక్కడ చాలా మంది మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తున్నారు. ఎందుకంటే ఈ ఒక సంవత్సరం అంతా దీపం పెట్టుకోకపోయినా మూడు వందల అరవై రోజులు కదా, మూడు వందల అరవై రోజులు దీపం పెట్టుకున్నంత ఫలితం వస్తుందండి ఈ రోజు వెలిగించుకుంటే. అందుకని కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తే ఈ ఏడాదంతా కూడా వెలిగించినంత పుణ్యం వస్తుందండి ప్రతి ఒక్కళ్ళకిను.
అక్కడ అది మూడున్నాయి.
అందుకని తప్పకుండా కుదిరిన మట్టుకి వెలిగించండి ప్రతి ఒక్కళ్ళు కూడా, చాలా మంచిది. అలాగే ఇక్కడ అందరూ కూడా చాలా మంది భక్తులు వచ్చారు. ఆ భక్తులు అందరూ కూడా దీపారాధన చేస్తున్నారు. చాలా చాలా బాగుంది గుడి, చాలా రష్గా ఉంది. అయినా సరే మంచి బాగా దర్శనం అయ్యింది, పూజ అయ్యింది, అంతా చాలా బాగా జరిగింది, హ్యాపీగా అనిపించింది. మొత్తం అక్కడ గుడి చుట్టూరా కూడా బోల్డ్ మంది జనాలు ఉన్నారు. అందరూ ఎంతమందో వచ్చారు, చాలా మంది ఎక్కువగానే వచ్చారు. అందరూ దీపారాధన చేసుకుంటున్నారు. ఆ పక్కన బ్రహ్మగారు ఉన్నారు. ఆయనకి దీపదానం, స్వయం పాకం, శాలిగ్రామ దానం ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది. అందుకని ఉసిరికాయతో దీపదానం అది చేసుకున్నాము. అలాగే స్వయం పాకం ఇచ్చుకున్నాము. అలాగా ఇక్కడ అందరూ కూడా వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఈ బ్రహ్మగారికి దీపదానాలు అవి ఇవి చేసుకుంటున్నారు చాలా బాగాను. కార్తీక మాసం అంటేనే కదా ఇవన్నీ స్పెషల్ కదండి. అందుకని ఇవన్నీ గుడిలో ఇలాగే జరుగుతూ ఉంటాయి. మొత్తం గుడి అంతా చాలా బాగుంటుంది. శంకరమఠ రోడ్లో ఉంది రామలింగేశ్వర స్వామి గుడి అండి. ఈ గుడి చుట్టూ కూడా చాలా ప్రదర్శనలు అవి చేయడానికి చాలా బాగుంటుంది. లోపల చాలా బాగా దర్శనం జరిగింది. అసలు అమ్మవారి దర్శనం, ఆ శివయ్య దర్శనం అసలు మామూలుగా కాదు, చక్కగా చూసాం. అభిషేకం అది జరుగుతుంది, అన్ని చాలా బాగా జరిగింది. చాలా రష్గా ఉంటుందని అనుకున్నాం కానీ అంత పర్వాలేదు, మరీ ఇబ్బంది అనిపించలేదు. హాయిగా వెళ్ళగానే చక్కగా దర్శనం చేసుకున్నాము. గోత్రనామాలు చెప్పి అన్నీ అయ్యాయి. ఇదిగో ఇక్కడ భక్తులందరూ చాలా మంది వచ్చారు. దీపాలు ధ్వజస్తంభం చుట్టూరా. మొత్తం మీద ఈ రోజు ఉపవాసం కూడానండి. నేను కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉంటాను, ఎప్పుడు ప్రతి ఏటా ఉంటాను. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ కార్తీక పౌర్ణమి వెళ్ళిన మర్నాడు నా పుట్టినరోజు. నేను పుట్టానండి, నా బర్త్డే కూడా ఆ రోజు. అది సంగతి అండి. కార్తీక మాసం వచ్చిందంటేనే మా పిల్లలు అంటారు, అమ్మ మంచి స్పెషల్ అమ్మ, నువ్వు నువ్వు పుట్టావు, నీ హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉంటూ ఉంటారు. అందుకు నా పుట్టినరోజు కూడాను. ఇగో ప్రదక్షిణం చేయడానికి గుడి చుట్టూరా ఇలా విశాలంగా ఉంటుందండి. ఈ లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ దర్శనం చేసుకుందుకు మళ్ళీ మీ అందరికీ చూపించడానికి మళ్ళీ గుడిలోకి వెళ్తున్నాను. అక్కడ అమ్మవారు దర్శనం చాలా బాగా జరిగింది. లోపల శివయ్య దర్శనం బాగా జరిగింది. అన్నీ చాలా చాలా బాగా జరిగాయి. అందరూ కూడా చూసి కార్తీక మాసంలో మా రామలింగేశ్వర స్వామి గుడి ఎక్కడుందా అనుకుంటారేమో అని చెప్తున్నాను. చాలా చాలా బాగుందండి అది సంగతి. ఇగో ఇంకా బయటకు వచ్చేస్తున్నాము. బయటకు వచ్చేసి ఇంకా వెళ్ళిపోవడానికి రెడీ అయ్యాము. అక్కడ చాలా దర్శనం అయింది, చాలా తృప్తిగా అనిపించింది, మనసు ఎంతో హ్యాపీ హ్యాపీగా అనిపించిందండి. మనకి అంతకన్నా ఏం కావాలండి, చాలా దర్శనం బాగా జరగడము చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ మా వారు బ్యాంకుకి వెళ్ళిపోవాలి కదా, అందుకు కంగారు, అందుకని బాగానే దర్శనం చేసేసుకుని మీకు ఇంటికి వెళ్తున్నాము. అది సంగతి అండి. రామలింగేశ్వర స్వామి గుడికి అందరూ అందరూ తెలుసుకుని హాయిగా గుడికి వెళ్ళి ఆయన్ని స్వామివారిని దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకొకటి అండి, సీతామూర్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఏదో దైవభక్తి భజన వీడియో ఏదో అలా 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 చేస్తూ ఉంటాను. నా మీద అభిమానం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయడం మర్చిపోవద్దు. సీతామూర్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నమస్తే అండి, నమస్తే. ఇంకా ఇంటికి బయలుదేరామండి. ఇదిగో మా వారు వెహికల్ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసాక ఈలోపు బండి ఎక్కేసి స్టార్ట్ అవుతాము, ఇంటికి వెళ్ళిపోతాము. మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాలి కదా.
చక్కగా నాకు దర్శనం చేసి తీసుకెళ్తున్నారు హ్యాపీగా. అదొక ఆనందం. పాపం తీసుకెళ్ళారు, రష్గా ఉంటుందేమో అని భయపడతారు ఎప్పుడూను. మొత్తం మీద గుడికి తీసుకెళ్తారు. ఎప్పుడు ఏం అడిగినా కాదనరు, కానీ హాయిగా నా దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. ఇంటికి బయలుదేరామండి. ఈ లోపల బయటికి రాగానే చాలామంది ఉన్నారు అక్కడ. ఒక అతను వచ్చి, మేడం మీరు ఎంత పని చేశారు, చంటి మూవీ సినిమాలో చేశారా అని అడిగారు. అవునండి అన్నాను. బాగా గుర్తుపట్టారు అందరూను. ఇగో ఇంటికి వచ్చేసామండి, ఇగో ఇంటికి వచ్చేసాం హ్యాపీగా. ఇక్కడ ఈ రోజంతా ఉపవాసం నేను, అది సంగతి.